పార్టీ స్థాపించిన తర్వాత నుంచి ఇప్పటికి కూడా నిన్న ఈ నిన్నటి దాకా కూడా ఆహ్, kavitha brs పార్టీలో కీలక పాత్ర వహించిందనేది ఆహ్, ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలనే ఉద్దేశంతోనో తెలంగాణ తెచ్చుకున్న దాన్ని కూడా మహిళా రిజర్వేషన్ల నుంచి కానీ, తర్వాత బీసీ రిజర్వేషన్ల నుంచి కానీ, ఆ తర్వాత లగచర్ల ప్రాజెక్టు విషయంలో కానీ, బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో కానీ, మహిళలకు ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల విషయంలో కానీ, ఆ తర్వాత ప- స్కూటీ విషయంలో కానీ, ఆ తర్వాత రైతు బంధు విషయంలో కానీ, ఆ తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే అబద్ధపు హామీలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్న ఘనత కవితది. అయితే ఈ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే కొంతమందికి బాధాకరమే తెలంగాణ జాగృతిలో ఉండేవారికి, కానీ ఒక పార్టీలో ఉండి సుదీర్ఘంగా పార్టీ నాయకుల గురించి, అది కూడా సీనియర్ నాయకులైనటువంటి harish rao గారి గురించి తెలిసి ఏకంగా తననే ఉద్దేశించి మాట్లాడడం అనేది ఆ సవ్యం కాదు. ఎందుకంటే కా- పార్టీలో విభేదాలు అనేటివి రావడం కామన్. ఎందుకంటే కా- ఒక ఈ రోజు నీకు నచ్చకపోవచ్చు, ఇంకొకరికి ఇంకొకరికి నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ చూడాల్సింది kcr గారు. kcr గారు స్థాపించిన brs పార్టీని, brs పార్టీ ఎజెండా ఏంటి? నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణను అభివృద్ధి చేసుకోవడం. దాని విషయంలో మాట్లాడాలి. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో సిఐడికి సిబిఐకి అప్పగిస్తే ఏంటి, ఇంకేదానికి అప్పగిస్తే ఏంటి, ఇంకేదానికి అప్పగిస్తే ఏంటి? ఒకవేళ బరాబర్ దాంట్లో ఏమన్నా కుంభకోణాలు జరగకపోతే బరాబర్ అప్పగించుకోవాలనే ఆ, చెప్తారు brs పార్టీ నాయకులు. కానీ అక్కడ మాట్లాడిన harish rao గారు సైలెంట్గా ఉన్నారు, brs పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు సైలెంట్గా ఉన్నారు. కానీ ఏ ఉద్దేశం లేకుండా చొరవ తీసుకొని kavitha గారు సంతోష్ గారిని, తర్వాత harish rao గారిని అనడం అనేది నిజానికి చెప్పాలంటే చాలా బాధాకరం.
ఓకే సార్, అలాగే సంతోష్ గారు మన brs కానీ గుణ kcr కానీ ఒక గుండెకాయ లాంటి వాళ్ళు. ఆయన ఆయన గురించి అట్లా మాట్లాడతాం ఎంత మటుకు సమన్యాయం అంటారు?
అవును. ఇప్పుడు ఒకటే ఒకటే చెప్తానండి, సంతోష్ రావు గారి గురించి మేబీ ఆయన ఫోకస్ అవ్వరు. నిజానికి చెప్పాలంటే బ్యాక్ సైడ్ ఇప్పుడు మనకు వెన్నెముక ఎలాంటిదో kcr గారికి అలాంటి మనిషి సంతోష్ రావు గారు. ఏదున్నా కూడా పార్టీని ఎట్లా ముందుకు నడపాలి, పార్టీని ఎలా చేయాలి, పార్టీ ఎజెండా ఏంటి, పార్టీలో తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా సంతోష్ రావు గారు ఒక డిజైన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారిని కూడా ఈరోజు వేలెత్తి చూపించి మరీ సంతోష్ రావు గారి గురించి క్షుణ్ణంగా తెలిసి కూడా kavitha గారు చేయడం అనేది నిజంగా ఓ రకంగా ఆ, తప్పే. కాకపోతే ఏంటంటే ఇందులో రెండు హస్తాలు ఉన్నాయి. ఒకటి kavitha గారు ఏంటంటే ఆ రాజకీయ పరంగా ఒక విధంగా ఆలోచిస్తారు, అండ్ నెక్స్ట్ కుటుంబ నేతృత్వం గురించి ఇంకో విధంగా ఆలోచిస్తారు. మీరు బాగా ఆలోచించండి. ఈరోజు మాట్లాడుతున్న క్రమంలో కూడా kcr గారు kcr గారి గారి గురించి కానీ, ఆ తర్వాత తన కుటుంబ సభ్యుల విషయంలో కానీ పర్సనల్గా మాట్లాడలేదు, ఆమె పార్టీ గురించి మాత్రమే మాట్లాడింది. అంటే ఆమెకి ఎంత అన్యాయం జరిగితే, ఎంత బాధ క్షోభిస్తే తప్ప తను మాట్లాడలేదని కూడా మనం చూడొచ్చు.
అలాగే సార్, ఇప్పుడు కాళే కాళేశ్వరం గురించి కూడా harish rao గారు మన రేవంత్ రెడ్డి గారిని కలిశారు, బతిమిలాడారు కాబట్టి ఆ కేసు మరమ్మతు చేసి ఇది నా మీద పడ్డారని అంటాం సార్.
ఉమ్.
అది ఎంత మటుకు సమన్వయం సార్?
ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా?
అంటే వాళ్ళిద్దరూ కలిసి ఒకే హెలికాప్టర్లో ఢిల్లీకి వెళ్ళారు, ఢిల్లీ నుంచి ఎక్కడికి వచ్చారని ఆమె చెబుతుంది సార్.
ఉమ్.
అది నిజమేనా అంటారు మరి?
ఢిల్లీకి నలభై ఆ, మన తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీకి నలభై యాభై రెండు సార్లు నలభై సార్లు పోయారు వచ్చారు పోయారు వచ్చారు అని చెప్పేసి కూడా brs పార్టీ అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు చర్చించడం జరిగింది.
అంటే ఇద్దరు కలిసి వెళ్ళారా?
ఇద్దరు ఆ, చెప్పేది వినండి, వెళ్ళారు అని చెప్పేసి అన్నారు. ఒకవేళ నిజంగానే అలా వెళ్ళిన నేతృత్వంలో అంటే harish rao గారికి ఆ, రేవంత్ రెడ్డి గారికి సంబంధమే ఉంటే నిఖార్చుగా అసెంబ్లీలో సాక్షిగా కూడా రేవంత్ రెడ్డి గారు వేలెత్తి మరి భారీ మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి harish rao గారిని ఎందుకు చూస్తారు? ఒకవేళ ఇప్పుడు మనం ఇక్కడ ఉప్పు నిప్పులా కలిసినా కూడా ఒకానొక టై ఒకానొక సందర్భంలో కూడా ఆ, సఖ్యత అనేది ఉంటది, ఫ్రెండ్షిప్ అనేది ఉంటది.